Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము, ప్రియ సహోదరి సహోదరుడా, యెషయా గ్రంథము 62వ అధ్యాయము 4వ వచనము, విడవబడిన దానవని ఇక మీదట నీవు అనబడవు. అవును, ఈ దినము నాకెవ్వరూ లేరని, సమస్తమును పోగొట్టుకున్నానని నువ్వు బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? అయితే ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. బాధపడద్దు నా ప్రియకుమారుడా, బాధపడకు నా ప్రియకుమార్తె, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడవను ఎడబాయను. అవును, ఆ దినమున రూతు ఎంతో బాధపడింది. ఇంకా నాకెవరు లేరనుకుని నీవే నా దిక్కని దేవుడిని యెహోవాను ఆశ్రయించినప్పుడు ఆమెను ఆశీర్వదించిన రీతిగా నిన్నును ఆశీర్వదిస్తానని, నువ్వు ఒంటరివి కాదని, నేను నీకు జంటగా ఉంటానని ప్రభువైన యేసు క్రీస్తు వారి దినము నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. అవును, ఒంటరిగా అనేకమైన ఆలోచనలతో, ఒంటరిగా అనేకమైన దుఃఖ సమయాలు గడుపుతున్నావా? అయితే నేను నీకు జంటగా ఉన్నాను కదా, భయపడొద్దు. రూతును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తా, నీకు తోడై ఉంటా, ఉన్నతమైన స్థితిని ఇస్తా. అవును, ఎలయనగా గ్రంథములో చెప్పబడిన రీతిగా విడవబడిన దాని యొక్క హెప్సిబా అనగా ఇష్టురాలు, బ్యూలా అనగా పతివ్రత అని గొప్ప ఆశీర్వాదాలు నీకు ఇచ్చి నిన్ను సంరక్షించి పోషించి నడిపిస్తానని, ఇంక నీ ఒంటరివి కాదు, జంటగా నేనున్నానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, సుందరమైన నామానికి కలుగును. ఈ ఉదయకాల సమయంలో వాక్యము విన్న, వాక్యం చూసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించు. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.